జహార్ కామెడీ సీతారాం యెచూరి సీతారాం యెచూరి సిపిఎం ప్రధాన కార్యదర్శి కాకుండా భారతదేశంలో వామపక్ష ఉద్యమానికి కూడా ఆయన ఒక ప్రత్యేక ఉండేవాడు ఆయన స్పష్టమైనటువంటి భాష తెలుగు ఇంగ్లీషుతో పాటు దాదాపు ఎనిమిది భాషల్లో ఆదిత్యాన్ని ఉపన్యాసించేవాడు విద్యా నిర్దేశించి వామపక్ష ఉద్యమానికి అంకితమై సిపిఎం లో పాత్ర వహించాడు సిపిఎంలో ఉన్నటువంటి అనేక సైద్ధాంతిక పద్ధతుల్లో ఆయన నిష్ణాతుడు యూపీఏ ప్రభుత్వం వనలో ఆయన ఒక సిద్ధాంతాన్ని తన ప్రణాళికని తయారు చేసినటువంటి వ్యక్తి ఆయన అందువల్ల అంతర్జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో కూడా వామపక్ష ఉద్యమానికి ఆయన పెద్ద చాలా ప్రసార ప్రచారం అంతకు బాగా తెలుసు జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో సమావేశాల్లో కూడా నేను ఆయనతో కలిసి పాల్గొనడం జరిగింది ఒక సోవియట్ యూనియన్లో కూడా ఇది ఒక విధంగా చెప్పాలంటే సిపిఎంకే కాకుండా వామపక్ష ఉద్యమానికి తీవ్రమైన లోటు ఆయన మరణం అనేది చాలా తీవ్రమైన నష్టం సిపిఎంకు అదే ప్రజాంత ఉద్యమానికి లౌకిక వ్యవస్థకి చాలా నష్టం ఇప్పుడు ఇప్పుడున్న మత పార్టీ విజృంభిస్తున్న సందర్భంలో ఈ సమయంలో సమర్థవంతంగా కళాన్ని వినిపించేటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి సీతారామేశ్వరి గారు అనేక ఉద్యమాల్లో పాల్గొన్నాడు ఆయన పార్లమెంట్లో మా సోదరులకు పై చేశాడు బయట ఉద్యమాలు సాగించాడు ఒక ఒక నిష్ఠాత్మైనటువంటి వామపక్ష ఉద్యమ ప్రతినిధి చనిపోవడం అనేది చాలా బాధాకరం వారు లేని లోటు తీరడం సాధ్యం కాదు వారి మరణం పట్ల భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రగడ సంతాపం తెలియజేస్తున్నాను సిపిఎం సభ్యులకి వామపక్ష ఉద్యమకారులకి నా సంతాపం తెలియజేస్తా ఉన్నాను